నమస్కారం, AV10NEWS channel కి స్వాగతం.
జితేందర్, నేను 10th ward councillor, Tirumalagiri municipality. ఇది C5 ఇక్కడ గతంలో ఇసుక అనంతరం మన చెక్ డ్యామ్ కడేటప్పుడు ఇసుక తీసుకుపో డంప్ పోసిర్రు. డంప్ పోసి బయటికి అమ్మే ప్రయత్నం చేసి మనం వచ్చి ధర్నా చేసి దాన్ని అడ్డుకుంటే సంతోష్ కిరణ్ సార్ దాన్ని సీల్ చేసిండు. సీల్ చేసిన ఇసుక బయటికి పోలేక సిపిఐ వాళ్ళకి అవసరం కొనుక్కుంటే మన ఎక్కడ గోదావరి నుంచి తెచ్చుకుంటాం, మన దగ్గర లీడ్ లేదు. వాళ్ళకి ఇక్కడ చేయగలక మన ఇసుక తీసే రైట్ లేదు కనుక దీన్ని సీల్ చేసారు. సీల్ చేసిన ఇసుకను మన స్థానిక నాయకులు కొంతమంది అక్రమంగా ఇసుకను తీసుకో అమ్ముకుంటూ ఇది మేము కొన్నాం, ఇది మా ఇసుక అని చెప్పుకుంటూ అమ్ముకుంటూ పోతుర్రు. ఇది మన బిక్కేరు వాగు నుండి తీసిన ఇసుక. ఇది మన ట్రాక్టర్ వస్తుంటే మన గతంలో సంతోష్ కిరణ్ ధర్నా చేసినాం, దీనిపై ప్రెస్ మీట్ ఇచ్చినాం. ఇది మీకు ఆల్మోస్ట్ పాత ప్రెస్ కటింగ్ ఉంటుంది. దీన్ని ఇప్పుడు మా ఉన్న మన లీడర్, స్థానిక లీడర్లు సుమారు 280 ట్రిప్పర్ల ఇసుక ఉండే ఈడ. ఈ ఇసుకను మొత్తం పూర్తిగా వెంచర్ ఇప్పుడు మన ఎదురుగా సూర్యాపేట రోడ్డు జరుగుతున్న వెంచర్కు మరి కొంతమంది ఇసుకను అమ్మడం జరిగింది. ఇది చూడ అటు నుంచి అక్కడి నుంచి ఉండే కుప్ప ఇది. ఈ కుప్పను మొత్తం మన స్థానిక లీడర్లే అమ్మిర్రు. దీని మీద వెంబడే చర్య తీసుకోవాలి, క్రిమినల్ కేసు పెట్టాలి, విచారణ జరిపించాలి.